మనసా తుళ్ళి పడకే, అతిగా ఆశ పడకే, అతనికి నీవు నచ్చావో లేదో, ఆ శుభ గడియా వచ్చేను రాదో.
తొందర పడితే అలసే మనసా తెలుసా మనసా తుళ్ళి పడకే, అతిగా ఆశ పడకే.
ఏమంత అందాలు కలవని వస్తాడు నిన్ను వలచి,
ఏమంత సిరి ఉంది నీకని మురిసేను నిన్ను తలచి.
చదువా పదవా ఏముంది నీకు,
తళుకు బెళుకు ఏదమ్మ నీకు,
శృతి మించకే నీవు మనసా
మనసా
తుళ్ళి పడకే, అతిగా ఆశ పడకే.
అతనికి
నీవు నచ్చావో లేదో, ఆ శుభ గడియా వచ్చేను రాదో, పడితే
తొందర అలుసా మనసా తెలుసా మనసా
తుళ్ళి పడకే,
అతిగా ఆశ పడకే.
ఏ నోము నోచావు నీవని,
దొరికేను ఆ ప్రేమ ఫలము,
ఏ దేవుడిస్తాడు నీకని,
అరుదైన అంతవరము.
మనసా వినవే మహాందగాడు,
తనుగా జతగా మనకందిరాడు.
కలలాపవే కన్నె మనసా
మనసా
తుళ్ళి పడకే, అతిగా ఆశ పడకే. అతనికి నీవు నచ్చావో లేదో, ఆ శుభ గడియా వచ్చేను రాదో, తొందర పడితే అలసే మనసా తెలుసా
మనసా
తుళ్ళి పడకే, అతిగా ఆశ పడకే.